శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. Om Namah Shivaya. కార్తీక మాసం మూడవ రోజు వ్రత కథ. అంతకుముందు మూడవ రోజు స్నాన విశేషము. ఉదయాన్నే ఈ కథలో కూడా స్నాన విశేషాన్ని గురించే చెప్తారు. ఈరోజు సూర్యోదయానికి ముందే శిరస్నానం చేసుకుని ఈశ్వరాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ఆవు నేతితో దీపారాధన చేసి మందార పుష్పంతో ఈశ్వరుడికి కానీ విష్ణుమూర్తికి కానీ అర్చన చేయడం చాలా విశేషం. మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ అని అంటారు. ఇది మూడవ రోజు ఎర్రటి పుష్పాలతో ఈశ్వరుడికి అర్చన చేయడం, విష్ణుమూర్తికి అర్చన చేయడం చాలా విశేషం. దీని గురించి సంబంధించిన కథ ఏంటంటే, చాలా కాలం క్రితం తత్వనిష్ఠుడు అని పేరు గల ఒక మహాపండితుడు ఉండేవాడు. ఆ పండితుడు పేరే తత్వనిష్ఠుడు. చరాచర జగత్తంతా బ్రహ్మస్వరూపము పరబ్రహ్మస్వరూపము అనే ఒక ఆలోచనతో విని పురాణాలు వేదాల వల్ల వినడం వల్ల ఆ పరబ్రహ్మను దర్శించుకోవాలి అనే ఒక ఇచ్ఛతో గురువుగారిని అడిగితే గురువుగారు చెప్పారు, ఈ భూలోకంలో ఉండే అన్ని తీర్థక్షేత్రాలని వెళ్ళి దర్శించుకో, అన్ని నదులలోనూ స్నానం చెయ్యి, అప్పుడు ఆ పరబ్రహ్మ దర్శనానికి కావాల్సిన మార్గం కలుగుతుంది. ఈ తీర్థయాత్రలలో లేదా నదీ స్నానాలలో మహాపండితులు గురువులైన వాళ్ళు కలుస్తారు. అలాంటి వారిని దర్శించుకుని వారి సేవ చేసి వారి ఆశీర్వాదం పొంది వారితో కొంత సమయం సత్సంగం చేస్తే చాలా విషయాలు తెలుస్తాయి నీకు అని గురువుగారు చెప్పి ఆదేశించి పంపించారు. అలా గురువుగారు ఆదేశించి పంపిస్తే నదీ స్నానం చాలా విశేషమైనది కార్తీక మాసంలో. గోదావరి, కావేరి, కృష్ణవేణి, చర్మన్వతి, గంగా, నర్మదా, యమున, బ్రహ్మపుత్ర అనే నదులు చాలా విశేషమైనవి, చాలా గొప్పవి. ఇలా పర్యటన చేస్తూ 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 తత్వనిష్ఠుడు తీర్థయాత్రలు చేసుకుంటూ అనుకోకుండా కావేరీ నది తీరానికి దీపావళి పండుగ రోజు వస్తాడు. దీపావళి పండుగ రోజు అమావాస్య అయింది. ఆ రోజు వచ్చేసరికి ఆ మహానుభావుడు కార్తీక మాసం ఆరంభమవుతోంది కదా, ఈ శ్రీరంగపట్టణంలోనే ఉండి కావేరీ నది స్నానం చేసుకుని ఆ విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేసుకుందాము అని స్మరిస్తాడు. ఎందుకంటే వైకుంఠంలో విరజా నది అని ఒక నది ఉంది. ఆ విరజా నదియే భూలోకంలో కావేరీ నది. ఎన్ని రకములైన పాపములున్నా అన్నీ పోతాయన్నమాట కావేరీ నదిలో స్నానం చేస్తే. అంత విశేషమైనది ఈ కావేరీ నది. దీంట్లో విరజ అనే పేరు వివాహాది సమయాల్లో కూడా కొన్ని చోట్ల ప్రాయశ్చిత్తాలకి కొన్ని చోట్ల విరజా హోమము అని చేస్తారు. అన్ని రకములైన పాపముల గురించి దాంట్లో చెప్తూ ఆ దోష పరిహారం గురించి తిలలతో హోమం చేస్తారనమాట. చాలా విశేషమైనది. అలా విరజా నది ఏదైతే ఉందో అది శ్రీరంగంలో కావేరీ నదిగా ఉంది. అదే శ్రీరంగంలో వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తియే రంగనాథ స్వామిగా దర్శనమిస్తాడు. అలా విశేషమైన క్షేత్రం. ఆ క్షేత్రంలో తత్వనిష్ఠుడు ఎంత విశేషంగా ఈ కథ ఉంటుందంటే చాలా జాగ్రత్తగా వినండి. తత్వనిష్ఠుడు తన యోగం బాగుండటం వల్ల, పూర్వజన్మ సుకృతం వల్ల ఈ కావేరీ నదీ తీరంలో వచ్చి కార్తీక మాసం చేసుకునే భాగ్యం కలిగి రోజు కార్తీక మాసం పొద్దున్నే లేచి అక్కడ ఒక సత్రంలో మాట్లాడుకుని, అప్పట్లో సత్రాలు ఉండేవి, ధర్మ సత్రాలు, అక్కడ ఉండొచ్చు. కానీ ఇతనైతే బ్రాహ్మణుడు, ఇతని దగ్గర ఏది లేదు, ఉన్నవే రెండు వస్త్రాలు. ఆ రెండు వస్త్రాలు పట్టుకుని తీర్థయాత్రలు చేసుకుంటూ దొరికిన చోట భిక్షాటన చేస్తూ వస్తున్నాడు. అందుకని శ్రీరంగం వచ్చేసరికి ఆ రెండు వస్త్రాలతో పాటు అక్కడ సత్రంలో అడిగితే ఉండడానికి స్థలం దొరికింది. ఉండటము, పొద్దున్నే సూర్యోదయాత్ పూర్వం లేవడము, లేచి స్నానం చేసి ఈశ్వర దర్శనానికి వెళ్ళడము, విష్ణుమూర్తి దర్శనం చేసుకోవడము, ఈశ్వర నామస్మరణ, నారాయణ నామస్మరణ చేసుకుంటూ గడుపుతున్నాడు. ఇలా మొదటి 2 రోజులు అయ్యింది. మూడో రోజు ఏమైందంటే స్నానం చేసి ఒక వస్త్రాన్ని ఆరేసి ఇంకొక వస్త్రంతో, పొడి వస్త్రంతో కూర్చుని జపం చేసుకుంటూ ఉంటే అక్కడ చాలా పెద్ద తుఫాన్ లాంటి గాలి రావడం వల్ల ఆ పంచి ఎగిరిపోతుంది. దాన్ని పట్టుకోవడానికి ఇప్పుడు వెళ్ళి ఆ పంచి దొరక్కపోతే కష్టం, ఇంకొక పంచి లేదు. ఈ కార్తీక మాసంలో అనుష్ఠానాన్ని వదిలి అక్కడ ఇక్కడ భిక్షాటన చేసుకోవడం ఇష్టం లేక ఆ పంచి పట్టుకోవడానికి విపరీతమైన ప్రయత్నం చేశాడనమాట. ఆ పంచి గాలిలో ఎగురుతూ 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 శ్రీరంగానికి కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద అడవిలోకి వెళ్ళిపోతుంది ఆ గాలితో. అలా అడవిలో ఎగిరిపోతున్న పంచి ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు ఒకటి కనిపించింది. వైష్ణవోత్తముడు భయంకరమైన వటవృక్షాన్ని చూసి కొంచెం భయపడ్డాడు. అదే మర్రి చెట్టు ఏంటంటే శాఖోపశాఖలుగా చాలా పెద్దదిగా 8 మైళ్ళ పొడవుతో చాలా పెద్ద మర్రి చెట్టును చూశాడు. అకస్మాత్తుగా అక్కడ ముగ్గురు రాక్షసులు కూడా కనిపించారు. బ్రహ్మరాక్షసులు భయంకరంగా ఉన్నారు, చాలా వికృతంగా ఉన్నారు. ఒక బ్రహ్మరాక్షసుడేమో బొడితలతో, పెద్ద పెద్ద బొడితలతో ఉన్నాడు. ఒక బ్రహ్మరాక్షసుడేమో పెద్ద బొజ్జతో ఉన్నాడు. ఇంకొక బ్రహ్మరాక్షసుడేమో పెద్ద పెద్ద చేతులతో ఉన్నాడు, గూనితో పాటు. ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసుల్ని చూడగానే తత్వనిష్ఠుడికి ఒక్క క్షణం భయం వేసింది. ఎంత జ్ఞాని అయినా భయం వేయడం సహజం. ఆ భయంలో శ్రీహరియే నాకు దిక్కు అని నారాయణ స్మరణ చేస్తూ ఉంటే ఆ రాక్షసులు ఈయన్ని తిందామనే ఉద్దేశంతో ముందరకు వస్తున్నారు. ఈయన కొంచెం దగ్గరికి వచ్చేసరికి వారి మనస్సులో ఉండే తామసిక ఆలోచన ఏదైతే ఉందో ఇతన్ని చంపి తినాలనేది, అది తగ్గిపోయి ఏదో తెలియని ఒక రకమైన ఆకర్షణ కనిపిస్తోంది. దాంతో ఆ రాక్షసులు వెంటనే రెండు చేతులు జోడించి, తమరు ఎవరో కానీ మీ కాంతి మమ్మల్ని ఆకర్షించింది, మీ నోటిలో నుంచి వస్తున్న హరినామస్మరణ వల్ల మాకు రాక్షస బుద్ధి నశించింది. ఇంతకు పూర్వం దాకా మిమ్మల్ని చీల్చి పీక్కు తిందామని అనుకున్నాం, ఇప్పుడు మాకు జ్ఞానోదయం అయ్యింది, మీరు మహాత్ములు అని మమ్మల్ని కాపాడండి అంటూ ఆయన పాదాల మీద పడడం సాగారు. ఈ రాక్షసుల చేష్టలను చూసి తత్వనిష్ఠుడికి ఒక క్షణం భయం వేసినా మరో క్షణంలో, స్వామి మీరెవరు, మీ కథ ఏంటి, మీ వృత్తాంతం ఏంటి అని అడిగితే దాంట్లో ఒక రాక్షసుడు చెప్తున్నాడు, నా పేరు విరముడు అని అంటారు. నేను ఒకప్పుడు బాగా చదువుకున్న వాడిని. చాలా డబ్బు పిచ్చితో, విపరీతమైన మద్యపానము, నాస్తికవాదంతో ఆవులని విప్రుల్ని చంపడము, గోబ్రాహ్మణుల్ని హింసించడము, గోమాంసం భక్షించడం ఇలాంటి తప్పుడు పనులు చాలా చేయడం వల్ల నాకు 1000 సంవత్సరముల పాటు నరకయాతన అనుభవించి తదనంతరం 5000 సంవత్సరాలుగా ఈ మర్రి చెట్టు కింద బ్రహ్మరాక్షసుడిగా స్థిరపడ్డాను. ఇక్కడ ఎవరైనా వస్తేనే భోజనము, లేదంటే భోజనం కూడా దొరకదు. ఈ మర్రి చెట్టుని వదిలి మేము కోస్త దూరం వరకే వెళ్ళగలుగుతాము. అంతకుమించి వెళ్ళలేక ఈ చెట్టు కిందకి ఎవరు రాక మా భోజనం లేక విపరీతమైన ఆకలితో అలమటిస్తూ ఉంటాము అని ఒక బ్రహ్మరాక్షసుడు చెప్పాడు. అలాగే రెండవ బ్రహ్మరాక్షసుడు, నేను కూడా పాపాత్మున్నే, మీ యొక్క స్మరణ వల్ల, మీ యొక్క దర్శనం వల్ల నా పూర్వజన్మ వృత్తాంతం అంతా నాకు గుర్తొచ్చింది స్వామి. ఒక గ్రామానికి నేను అధ్యక్షుడిగా ఉండేవాడిని. గ్రామాధ్యక్షుడిగా ఉండి దేవాలయాల సొమ్ముని, ధనాన్ని అంతా నేనే వాడేసి నా సొంతానికి వాడుకుని విపరీతమైన దైవద్రోహం చేశాను. అలాగే బ్రాహ్మణ ద్రోహం చేశాను, ప్రజాద్రోహం చేశాను. అందువల్ల నాకు ఈ శిక్ష పడింది. 6000 సంవత్సరాల పాటు నేను నరకం అనుభవించిన తర్వాత 3000 సంవత్సరాలుగా బ్రహ్మరాక్షస రూపంతో ఈ చెట్టు కిందే ఆకలితో అలమటిస్తూ ఉన్నాను అని అన్నాడు అనమాట. అప్పుడు మూడో వాడు కూడా, నేను చిన్నపిల్లల్ని, ఆడవాళ్ళని హత్య చేసి వారి దగ్గరున్న బంగారాన్ని, ధనాన్ని అపహరిస్తూ కుల స్త్రీలకి అందరికీ ద్రోహం చేస్తూ ఉండేవాడిని. బ్రహ్మహత్యలు, ఆకలి మీద ఉన్నవారికి హత్యలు, సాధువులైన, సజ్జనులైన, శాంతియుతులైన వాళ్ళని చూస్తే నాకు విపరీతమైన కోపం వస్తుంది. అందువని వాళ్ళందరినీ సంహరించడము, వాళ్ళందరి మీద నా అజమాయిషి చూపించడము, నాకన్నా దీనుడైన వాడు, దరిద్రుడైన వాడు లేదా భయగ్రస్తుడు అనేవాడు దొరికితే వాడిని విపరీతంగా హింసించేవాడిని. అందువల్ల అన్ని మహాపాపాలు చేసేసరికి ఆ పాపాల వల్ల నేను 5000 సంవత్సరాల నరకయాతన అనుభవించి ఇప్పుడు 1500 సంవత్సరాలుగా బ్రహ్మరాక్షసుడిగా ఇదిగో ఈ చెట్టు కింద వేలాడుతున్నాను. స్వామి, మీరు తప్ప మాకు దిక్కు లేదు, మాకెందుకో మీరు తప్ప మాకు ఇంకొక దిక్కు లేదని అనిపిస్తోంది. దయచేసి మమ్మల్ని రక్షించి మా యొక్క ఈ శాప విమోచనాన్ని చెందించి మమ్మల్ని కాపాడండి మహాత్మురారా అని చెప్పేసి ప్రార్థిస్తే ఆయన ఏమన్నాడు తత్వనిష్ఠుడు, స్వామి మీరు అనుకున్నట్టు నేనేదో మహానుభావున్నో విద్వాంసున్నో లేదా ఏ ఋషిమునినో కాదు, నేను ఒక సాధారణ శిష్యుణ్ణి. మా గురువు గారి ఆజ్ఞతో నేను ఈ తీర్థయాత్రలు చేసుకుంటూ కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి ఉన్నాను. కావేరీ నది తీరంలో ఉండి స్వామివారి సేవ చేసుకుంటూ ఉన్నాను. నాకేం తెలుసు అని అంటే, కాదు కాదు, మీరు మమ్మల్ని రక్షించాలి అని కోరితే అప్పుడు నాకు తెలియదు, కానీ మా గురువులైన వారిని నేను ప్రార్థిస్తాను, ఆయన చెప్పినట్టుగా నేను చేస్తాను అని గురువు గారిని ప్రార్థిస్తాడు. వందే గురు పదద్వంద్వం అవాన్మానస గోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః అని అంటారు. అంటే గురువు యొక్క పాదపద్మములని నమస్కరిస్తే అది అవాంగ్ మానస గోచరం, ఫలితాలని నోటితో చెప్పలేము, అంత శక్తి ఉంటుంది. అటువంటి గురువు ఎవరు అంటే శాండిల్య మహాముని గురువు. ఈయన గురువు శాండిల్య మహాముని, ఈయన శాండిల్య మహర్షి యొక్క శిష్యుడు అన్నమాట. ఆ ప్రార్థనతో సంతోషించి శాండిల్య మహాముని ప్రత్యక్షమయ్యి, తత్వనిష్ట, నీవు అనుకున్న విషయం నాకు విదితమయ్యింది, వీరి అందరికీ శాప విమోచనం చేద్దామని అనుకున్నావు, దానికి నువ్వు చేస్తున్న విశేషమైన కార్తీక మాసం వ్రతంలో ఈ మూడవ రోజు చాలా గొప్పది. పొద్దున్నే నువ్వు స్నానం చేసి వైష్ణవ ఆరాధన చేసి దీపారాధన చేసి సాయంత్రం దీపారాధన చేసి ఎర్ర పుష్పములతో పూజ చేసి ఆ పూజ ఫలితాన్ని ఈరోజు వ్రత ఫలితాన్ని కనుక వీరికి సమర్పిస్తే వీరు శాప విమోచలవుతారు అని గురువుగారు అనుగ్రహిస్తారనమాట. అలా అనుగ్రహించిన వెంటనే తత్వనిష్ఠుడు గురువుగారి ఆజ్ఞానుసారము సంకల్పించి ఆ రోజు సాయంత్ర దీపారాధన అది చేసుకుని మందారాది పుష్పములతో ఎర్ర పుష్పములతో స్వామివారికి ఆరాధన చేసి ఆ వ్రత ఫలితాన్ని ఈ ముగ్గురు రాక్షసులకి వదిలితే వీరు వెంటనే వారి శాప విమోచనం పొంది సాధారణ మానవ రూపానికి వచ్చి వారు కూడా కొన్ని సంవత్సరముల పాటు తీర్థయాత్రలు చేసుకుంటూ అంతిమున వైకుంఠ సాయుధ్యాన్ని పొందారు అని అంటారు. ఇది మూడవ రోజు కథ. దీంట్లో విశేషం ఏంటంటే కార్తీక మాసం రోజు ఎవరైనా సరే మూడవ రోజు తలస్నానం చేసి సూర్యోదయాత్ పూర్వమే తదనంతరం స్వామివారికి పొద్దున్న కానీ సాయంత్రం కానీ కుదిరినప్పుడు శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి స్నానం చేసిన తర్వాత నెయ్యితో దీపారాధన చేసుకుని ఎర్ర పుష్పములతో స్వామివారికి ఆరాధన చేసి ఆ ఫలితాన్ని పిల్లలకి, చదువు రాని వారికి, చదువుకోవడానికి ఇబ్బంది పడే పిల్లలకి కానీ, లేదా భవిష్యత్తు సరిగ్గా లేక వాళ్ళ భవిష్యత్తు ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు ఇబ్బంది వల్ల, అలాంటి వారికి వ్రత ఫలితాన్ని దారాదత్తం చేస్తే వాళ్ళ గోత్రము పేరు చెప్పి చేతిలో నీళ్లు తీసుకుని, స్వామి దామోదర, ఈరోజు నేను చేసిన ఈ వ్రతము యొక్క ఫలితాన్ని నా పిల్లలకో లేదా ఎవరికైనా బయట వారికైనా ఎవరి మీద దయ ఉంటే వారికి ఎవరికి మంచి జరగాలని కోరుకుంటారో వారి పేరు చెప్పి వారికి దారపోస్తున్నాను అని దారాదత్తం చేస్తే దానివల్ల ఆ ఫలితం వల్ల వారి జీవితం బాగుపడుతుంది అని చెప్పడం అన్నమాట మూలార్థం. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం దివ్య వ్రత కథాం సంపూర్ణం.